jajikaya వంటలకే కాదు, ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి jajikaya ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులోని ఫైబర్ కంటెంట్ ఉబ్బరం, గ్యాస్, అజీర్ణం నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. మెదడు ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి మెదడు కణాలను రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కండరాల నొప్పిని దూరం చేయటంలో కూడా jajikaya చాలా బాగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆర్థరైటిస్తో పాటు నొప్పిని దూరం చేస్తాయి. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి కూడా jajikaya బాగా పనిచేస్తుంది. ఇందులోని మెగ్నీషియం, మిరిస్టిసిన్ వంటి సమ్మేళనాలు ఒత్తిడిని దూరం చేస్తాయి. నోటి దుర్వాసన సమస్య కూడా jajikaya బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. గుండె సంబంధిత సమస్యల్ని దూరం చేయటంలో jajikaya ఉపయోగపడుతుంది. jajikaya పొడి శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. కిడ్నీ ఆరోగ్యానికి jajikaya బెస్ట్ ఆప్షన్గా పనికొస్తుంది. jajikaya పొడిని తీసుకోవటం వల్ల లివర్, కిడ్నీలో పేరుకుపోయే వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. jajikaya నూనె నొప్పులకు బాగా పనిచేస్తుంది. కీళ్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి.